హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to my channel. PM Kisan 16వ విడత పథకానికి సంబంధించి మా పేర్లు అయితే మేము మా మొబైల్లో చూసుకోవాలనుకుంటున్నాము. లింక్ని అయితే ఇవ్వండి అనేసి చాలామంది రైతులు అయితే కామెంట్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో లింక్ని అయితే నేను ఇవ్వడం జరుగుతుంది. వీడియో పూర్తిగా చూసిన తర్వాత లింక్ ఉపయోగించుకొని నేను ఏ విధంగా మీకైతే చెప్పడం జరుగుతుందో అదే విధంగా మీరైతే మీ మొబైల్లోని మీ పేరైతే చూసుకోండి. సో ఫ్రెండ్స్, చాలా జెన్యున్గా చక్కగా నేనైతే మీకు వివరించడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో చూడడమే కాదు, ప్రతి ఒక్క రైతు వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ చాలామంది రైతులకైతే తెలియాలి. చాలా చక్కగా ఉంటుంది. వీడియో మీకు నచ్చింది అనిపిస్తేనే కంపల్సరీగా లైక్ని ఇవ్వండి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే ప్రతిరోజు మంచి మంచి లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరుగుతుంది. వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఈ విధంగా అయితే లింక్పై క్లిక్ చేయగానే మనకి విండో అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. వీడియో కింద లింక్ ఉంది, లింక్పై క్లిక్ చేయండి. లింక్ ఓపెన్ చేయగానే ఈ విధంగా రావడం జరుగుతుంది. స్టేట్ అడుగుతుంది, ఆంధ్రప్రదేశ్ అనేసి ఇవ్వండి. ఇచ్చిన తర్వాత అదేవిధంగా డిస్టిక్ జిల్లా అడుగుతుంది, మీ యొక్క జిల్లా అనేది ఇవ్వండి. చాలా సింపుల్గా స్లోగా నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. జిల్లా ఇచ్చిన తర్వాత మండలం అడుగుతుంది, సబ్ డిస్టిక్, అదేవిధంగా మండలం అడుగుతుంది. మీ యొక్క మండలాన్ని అయితే ఇవ్వండి. మీది ఏ మండలం అయితే ఆ మండలాన్ని అయితే ఇవ్వండి.
ప్రతి ఒక్కరికి రైతులకి ఈ వీడియోలో అయితే చాలా చక్కగా క్లియర్ అయిపోతుంది అనేసి నేనైతే వీడియో చేస్తున్నాను. అదేవిధంగా డేట్స్ కూడా ఇక్కడ మీకు ఇవ్వడం జరిగింది చూడండి, 18/1/2024. ఓకే కదా. తర్వాత మండలం ఇచ్చిన తర్వాత మీ యొక్క గ్రామం ఇవ్వండి. గ్రామం ఇచ్చిన తర్వాత గెట్ రిపోర్ట్ అనేసి పక్కన కనిపిస్తుంది కదా బ్లూ కలర్లోని, గెట్ రిపోర్ట్పై క్లిక్ చేయండి. మీ ఊర్లోని ఎంతమందికి పిఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు పడుతున్నాయి అనే దానిపై చాలా చక్కగా చూస్తున్నారు కదా, పేర్లు అనేది రావడం జరిగింది. ఇందులోని మీ పేరు ఉందా లేదా చెక్ చేసుకోండి. ఓకేనా. ఇప్పుడు మీకు వచ్చిన ఈ లిస్టులోని మీ పేరు ఉంటే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి అమౌంట్ని అయితే మీరు చక్కగా పొందుతారు. పేరు లేకపోతే అమౌంట్ అయితే రాదు. ఎటువంటి ఆధార్ కార్డ్స్, ఎటువంటి బ్యాంక్ అకౌంట్స్ ఎంటర్ చేయకుండా పిఎం కిసాన్ పథకానికి సంబంధించి చాలా చక్కగా ఎలిజిబుల్ లిస్ట్ని అయితే ఈ విధంగా చూసుకోండి. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే వెంటనే కామెంట్ చేయండి. మంచి అప్డేట్తో కలుద్దాం. బాయ్.